సర్వేపల్లి నియోజకవర్గం ముత్తుకూరు మండలం ఆధాల నగర్కి ఆనుకుని గుడిసెల్లో నివసిస్తున్న గిరిజనులు వీరికి రేషన్ కార్డు లేక రేషన్ బియ్యం రాని పరిస్థితి అయితే ఆ విషయాన్ని తెలుసుకొని వాళ్ళకి రేషన్ కార్డు ప్రభుత్వం నుంచి వచ్చే వరకు ప్రతి నెల ప్రతి కుటుంబానికి 10 కేజీల బియ్యం ఇవ్వడానికి శ్రీకారం చుట్టడం జరిగింది. అందులో భాగంగా రెండవ నెల సర్వేపల్లి నియోజకవర్గ జనసేన పార్టీ నాయకులు బొబ్బేపల్లి సురేష్ నాయుడు గారి ఆధ్వర్యంలో ఆ గిరిజనులకి బియ్యంతో పాటు పిల్లలకి బిస్కెట్లు, బట్టలు అందజేయడం జరిగింది. అదేవిధంగా అట్టడుగున ఉన్నటువంటి పేద గిరిజనులని ప్రభుత్వం ఆదుకోవాలి, వారికి ఉండడానికి గూడు, తినడానికి కూడు వారికి అందుబాటులో ఉండే విధంగా కేటాయించాలని మేము జనసేన పార్టీ నుంచి తెలియజేస్తున్నాం. ఈ కార్యక్రమంలో స్థానికులు గడ్డం సునీత గారు, రహీం గారు, నాగరాజు, వీరబాబు, రవి, సందీప్, శ్రీహరి తదితరులు పాల్గొన్నారు.
ఈసారి వచ్చినప్పుడు కూడా ఏముంటాయి, ఏముంటాయో అవి తీసుకొచ్చి సరేనా? ఈసారి నెల బియ్యం ఇస్తాం కదా.
పర్లేదు పర్లేదు, వద్దులేనా, ఎందుకు అన్ని?
కదా, ఇంకా రేషన్ కార్డు మీకు వస్తుందా?
రహీమా?
ఒక్కరికి 5 కేజీలు ఇస్తుంది. సరిపోతున్నాయి మీకు 5 కేజీలు?
ఇదో తమ్ముడు, నువ్వు రా, నువ్వు రా. ఎప్పుడు అంటున్నావు?
సరేనా?
ఇటు రామ్మా, అటు వెళ్ళిపో. పర్లేదు పర్లేదు, చెప్తాను. ఎందుకు అన్ని?
ముత్తుకూరు హై స్కూల్లో.
High school, government school.
కానీ వీళ్ళని పాపం వానల్లో బాగా చూసుకున్నారు.
మంచిదమ్మా. అదే, అదే, అదే.
వీళ్ళు కాన్పులు కానీ ఉన్నా కూడా నేను అన్నం వండుకొని తెచ్చి కడుపు నొప్పి గొడుగేసుకుని వెళ్ళి అక్కడికి వెళ్ళి అన్నం పెట్టి వానలంతా అడుగు గుడ్డలు.
అమ్మా, అదే మీకు మహాపుణ్యం. ఆ? లేదు, లేదు, లేదు అమ్మా, ఈ రోజు కాదు, భగవంతుడు ఏదో ఒక రోజు మీకు మంచి చేస్తాడు. ఆ? సరే అమ్మా. అమ్మా, చూడమ్మా, మేము ఇది రెండోసారి రావడం, గుర్తుపట్టారా? జనసేన పార్టీ, ఆ? పవన్ కళ్యాణ్ గారి పార్టీ నుంచి వస్తున్నాం. మీకు ఏంటంటే ఇక్కడ ఉండే వాళ్ళకి ఇల్లు లేవు, రేషన్ లేదు. అది తెలిసిన తర్వాత మీరే రేషన్ బియ్యం కొనుక్కుంటున్నారని మాకు విషయం తెలిసిన తర్వాత ప్రతి నెల మీకు రేషన్ కార్డు వచ్చేదాకా ప్రతి నెల మేమే బియ్యం ఇస్తాం, సరేనా?
తీసుకో. తమ్ముడు, నువ్వు ఇలే.
ఏ పక్కన
రానా, అటు వచ్చానా? వచ్చా సార్, ఎవరో వచ్చారు.
చూసుకోరా నాన్న.
పర్లేదు, పర్లేదు.
రా.
ఉందిలేనా?